ప్రతిపక్ష పార్టీలు పచ్చ మీడియా కలిసి జగనన్న మీద ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ప్రజలందరికీ సంక్షేమ పాలన అందించిన ఆయన్ను ప్రజల నుంచి దూరం చేయలేరని, రానున్న ఎన్నికల్లో జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. గురువారం సంగం మండలం వీలగుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న దేవాలయాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రజలతో ముఖాముఖి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల సంక్షేమాన్ని వివరించి రానున్న రోజుల్లో చేపట్టబోయే పనులను మీకు తెలియజేస్తున్నామని అన్నారు.
మనకి ఎన్ని ఎన్నికలు రాబోతున్నాయి. మీ అందరూ ఒక నిర్ణయం కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీ అమూల్యమైన ఓటు ఆ మీ భవిష్యత్తు గురించి, అంటే మీరు ఎవరి చేతిలో పెడతారనేది భవిష్యత్తు మీరు కూడా ఆలోచించి నిర్ణయం కూడా తీసుకోవాల్సిన చాలా ముఖ్యమైన తీర్పు ఇవ్వబోతున్నారు. అందుకే గత హయాంలో చంద్రబాబు గారి హయాంలో ఏ విధంగా పరిపాలన జరిగింది, చంద్ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన ఏ విధంగా జరిగింది మీరు అందరూ గమనించాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే అది గమనిస్తే మీరు మీరు సొంతంగా గమనించి ఎవరి వల్ల మీకు మేలు జరిగిందనేది మీరు గమనించిన తర్వాత మీరు ఆ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి కొంచెం ఒక రెండు మూడు విషయాలు మీకైతే తెలియపరుస్తాను. ఒకటి వచ్చి విద్య. విద్యలో కూడా ఈ హయాంలో ఏం జరిగింది, చంద్రబాబు గారి హయాంలో ఏం జరిగింది. చంద్రబాబు గారి హయాంలో అయితే మీరందరూ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాల పంపించడం అనేది మర్చిపోయారు. అసలు స్కూళ్ళు లేవు, క్లాస్ రూమ్స్ లేవు, ఒక టాయిలెట్ లేదు. అట్లాంటి పరిస్థితుల్లో పేదవాళ్ళు అయితే అసలు పంపించడం అనేది మర్చిపోయారు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ పంపించాల్సిన అవసరం ఉండేది, అక్కడ ఖర్చులు ఎక్కువైపోయినాయి. అందుకు చదువు అనేది పేదవాళ్ళకైతే చాలా కష్టమైన పని అయింది. ఈ ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు రాష్ట్రంలోనే అన్ని స్కూళ్ళు బాగు చేసి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి, ఇరవై వేల కోట్ల రూపాయలు ఓన్లీ స్కూళ్ళు బాగు చేయడం పనిలో ఖర్చు పెడుతూ, మళ్ళీ పేదవాళ్ళ ఇంట్లో అమ్మ ఒడి అనే ఒక పథకం పెట్టి స్కూల్లో పేదవాళ్ళకైతే books free, socks free, shoes free. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా నేర్పడం మొదలుపెట్టారు. ఇంగ్లీష్ కూడా నేర్ నేర్పిస్తూ మన పిల్లల్ని, అంటే మన రాష్ట్రంలో ఎవరైనా కానీ దేశంలోనే కాదు మొత్తం ప్రపంచంలో కూడా ఎవరితో అయినా అయినా కానీ పోటీ పడవచ్చు అని చెప్పేసి ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు. అట్లాంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గట్టిగా నమ్మేది ఏంటంటే ఒక్క మీ అందరికీ ఆయన ఇచ్చే ఆస్తి మీ పిల్లల చదువు అని చెప్పేసి గట్టిగా నమ్మి దాదాపు లక్ష కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు విద్యలోనే ఖర్చు పెట్టారు. వైద్యంలో చూసుకోండి, వైద్యంలో అయితే ముందు హయాంలో ఏమన్నా కానీ మన గత అంతా ప్రైవేట్ హాస్పిటల్కే పట్టేది. ఆ ప్రైవేట్ హాస్పిటల్ అనేది మీ అందరికీ తెలుసు. డోర్లో ఒక అడుగు ముందేస్తేనే ఐదు వేలు పెడతారు. వాళ్ళ హాస్పిటల్లోకి అడుగు ముందు పెడితేనే ఐదు వేలు ఖర్చు పెట్టేటట్టు ఉంటుంది. అట్లాంటి పరిస్థితి లేకుండా మన ముఖ్యమంత్రి గారు ఇంటింటికి ఒక డాక్టర్ పంపించి అందరికీ దాదాపు టెస్టులు అయితే చేయించారు. బీపీ టెస్ట్ అని, షుగర్ టెస్ట్ అని, దాని తర్వాత మన సచివాలయం పక్కన ఒక విలేజ్ క్లినిక్ అని, అంటే హాస్పిటల్గా తయారు చేస్తూ అందరికీ టెస్టులు చేసి ఎవరికన్నా బాగలేకుండా ఉంటే వైద్యం మళ్ళీ అందించారు. పోయి వాళ్ళ ఇష్టం అయితేనే మీకు పెన్షన్ వచ్చే పరిస్థితి ఉండింది. ఉక్త పెన్షన్కే, మిగతా అన్ని మర్చిపోండి, మిగతాదంతా ఎక్కడెక్కడికో ఎంఆర్ ఆఫీసు ఎక్కడికో తిరగాల్సిన పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాలు రాగానే ఒక సచివాలయం ఏర్పాటు చేసి వాలంటీర్ ఇంటింటికి పెట్టి మీకుండే సేవలన్నీ మీ ఇంటి దాకే అందించి ఒక్క రూపాయి లంచం లేకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా అన్నీ మీ ఇంటి దాకా తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. మొన్నే మీరందరూ గమనించుంటారు, మన చంద్రబాబు గారు ఆరోపణలు చేసి వాలంటీర్ని పక్కన పెట్టాలని చెప్పి ఎంతో ప్రయత్నించిన తర్వాత ఈ నెల వాలంటీర్ని అందరిని పక్కన పెట్టారు. మీకు పెన్షన్ తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు. చాలా మంది అయితే ఒక పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు నడిచే పరిస్థితి ఉండింది. అట్లాంటి మనిషి మళ్ళీ ఏం పరిపాలన చేస్తారని చెప్పి మీ అందరిని అడుగుతున్నా. మన ముఖ్యమంత్రి గారు అయితే మీ హక్కులని మీ చేతిలో పెట్టాలి, మీ ప్రభుత్వం నుంచి వచ్చే నిధులంతా మీ హక్కు అని చెప్పి గట్టిగా నమ్మి వాలంటీర్ సిస్టమ్ అని తయారు చేస్తారు. అందుకు మీరు గట్టిగా ఇవన్నీ ఆలోచించి ఈ వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో మీరు ఒక తీర్పు ఇవ్వబోతున్నారు కాబట్టి ఆ తీర్పు ఏ విధంగా ఉంటుందని, అంటే వాలంటీర్ వ్యవస్థ కావాలా లేకపోతే జన్మభూమి కమిటీ కావాలా, మన గ్రామాల్లో స్కూళ్ళన్నీ బాగు చేసినందుకు ఓటేస్తారా లేకపోతే పోయిన రోజుల్లాగా మళ్ళీ ప్రైవేట్ స్కూల్ పంపించేదానికి ఓటేస్తారా? ఒక ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారంగా అన్నీ అమలు చేసి మీ అందరికీ చెప్పిన మాట ప్రకారంగా ఆసరా కానీ మిగతా అమ్మ ఒడి కానీ రకరకాల పథకాలు ఏం చెప్పాడో అన్నీ అమలు చేశారు. మన చంద్రబాబు గారు అయితే రుణమాఫీ అన్నాడు, అది ఎగ్గొట్టాడు. మీకు ఫ్రీగా బస్ పాస్ ఇస్తా అన్నాడు, అది ఎగ్గొట్టాడు. మళ్ళీ పిల్లలందరికీ చదువుకుండా ఉద్యోగం లేకపోతే ఒక మూడు వేలు ఇస్తా అన్నాడు, అది ఎగ్గొట్టాడు. ఆయనకి ఓటేస్తారా లేకపోతే గట్టిగా నమ్మి అన్ని మేనిఫెస్టోలో ఉండేది అన్ని హామీలు అమలు చేసిన మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారనేది తీర్పిపోతున్నారు మీరు. అందుకు గట్టిగా నిర్ణయం చేసుకొని ఆలోచించుకొని మన ముఖ్యమంత్రి గారు పిలుపు ప్రకారంగా ఆయన కూడా ఒక చాలా ధైర్యంగా ఒక పిలుపిచ్చారు. నాకు తెలిసి ఇప్పుడు దాకా రాష్ట్రంలో ఎవరు ఇట్లాంటి పిలిపిలేదు.
ఆయన ఇచ్చే పిలుపు ఏంటంటే, మీరు మీరు సొంతంగా గమనించుకోండి, మీ ఇంట్లోనే మీకు మంచి జరిగిందా లేదా అని మీరు గమనించమంటున్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మాత్రమే మీరు తప్పకుండా ఆయనకు సైనికులుగా తయారై మన ఇంట్లో కాదు, మన వీధిలో కాదు, మన ఊర్లో కూడా మొత్తం ప్రచారం చేస్తూ, మీకు ఎక్కడన్నా పక్క ఊర్లో కూడా ఎవరైనా తెలుసుంటే మాత్రం అక్కడ కూడా అక్కడ పోయి కూడా ప్రచారం చేసి ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మనం ఆయనకు కానుకగా వేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను.
మన సంగం మండలంలో వేలగుడిపాడు గ్రామంలో జరుగుతూ ఉంది. ఎక్కడైనా పోయినప్పుడు మనం దాదాపు గత ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం వల్ల ఆ గ్రామానికి ఏం మేలు జరిగింది, వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం కూడా చెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమం చేసేటప్పుడు కొన్ని మంది ప్రజలు వాళ్ళ ఇంకా ఏమైనా కోరుకునే విషయాలు తప్పకుండా చెప్తారు, మనకు తెలియపరుస్తారు. మా మెట్ట ప్రాంతం అయితే ఇంకా కొంచెం తీయగా మాట్లాడతారు, అంటే ఘాటుగా మాట్లాడతారు. అది కొన్ని మీడియా వాళ్ళు ఆ ఒక్క రికార్డింగ్ తీసుకొని దాని వెనకాల ఒక కథలాగా తయారు చేస్తూ ఆ గ్రామానికి రానీలేదు, లేకపోతే ఈ విధంగా జరిగిందని చెప్పేసి రకరకాలుగా కథలు చేసి పెట్టి చేస్తూ ఉన్నారు. కానీ అదంతా బయట వాళ్ళకి వాళ్ళు రోజు పొద్దున్న చూసుకొని వాళ్ళ టీవీలు జాగ్రత్తగా చూసుకొని అంతా బాగుందిలే మనకని చెప్పి చెప్పుకోవడానికి తప్ప, అక్కడుండే ప్రజలు ఇంకెవరన్నా ఇద్దరు ముగ్గురిని అడిగితే అసలు ఏం విషయం అనేది, ఏం జరిగిందని కనుక్కుంటే అప్పుడు కరెక్ట్గా అసలు సంగతి ఏందనేది బయటపడుతుంది. వాళ్ళు లేని హైపు, అంటే ఒక విషయం లేనిది ప్రజల్లో లేదు, బాగలేదు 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 చూపించుకుంటా ఉంటే మిగతా వాళ్ళు కూడా నమ్మి ఓేమో ఇదేందో ఇంత బాగలేదని చెప్పేసి ఊరిని ఒక ప్రచారం టైప్లో అన్ని క్రియేషన్. అంటే మనం ఒక సిద్ధం సభ జరిగింది, దాదాపు ఆ సిద్ధం సభలో నేనున్నా. ఆ సభలో నాకు ఆ స్టేజ్ మీద నిలబడి వెనకాల చూస్తే ఒక రెండు కిలోమీటర్లు అయితే నాకు ఎక్కడ జనాభా తప్ప ఏం కనపడలా. కానీ ఈటీవీ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఒక షార్ట్ చూపించేసి అస్సలు ప్రజలు లేరని చెప్పేసి, అంటే దాని ముందు రోజు ఒక షార్ట్ తీసుకొని ఆ గ్రీన్ మ్యాట్ అని చెప్పి ఆ విధంగా రాశారు. అంటే వాళ్ళకి ఇంకా అబద్ధాలు ఎంత చెప్పాలని వాళ్ళకి అర్థం కాకుండా వాళ్ళు చూసే వాళ్ళు, వాళ్ళు టీవీ చూసే వాళ్ళు దాన్ని ఎక్కువగా నమ్ముతున్నారని చెప్పేసి, అంటే ఆ అంత మరీ ప్రజలంతా అంత దద్దమ్మలు అనుకుంటున్నారు. వాళ్ళకి తప్పకుండా ఈ ఎలక్షన్లో ప్రజలు తీర్పిస్తారు. దానికి వాళ్ళకి వాళ్ళు చేసే అన్ని కార్యక్రమాలకి వాళ్ళు సొంత టీవీలే కనపడుతున్నాయి అనుకుంటున్నారు. ప్రజల చేతిలో ప్రతి ఒక్క చేతిలో ఒక ఫోన్ ఉంది, ప్రతి ఒక్క చేతిలో ఒక ఫోటో తీసి బయటికి పంపిస్తూ ఉంటారు. అందుకు అందరికీ తెలుసు అసలు ఏం జరుగుతుంది అనేది. ఆ నాటకాలు అనేది కొన్ని రోజులు జరుగుతాయి, ఏదో ఇంకొక నలభై రోజులు, దాని తర్వాత మళ్ళీ ఆ నాటకాలు కూడా మూసేయాల్సి వస్తుంది.
ఆ విమర్శలు అనేది లేదు అని చెప్పేసి మేము స్పష్టంగా చెప్తున్నామండి. ప్రజల్లో అయితే తప్పకుండా మీరందరూ గమనించుంటారు, ఈరోజు మాతో పాటు తిరిగారు. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేది అనేది ఖాయం. దాంట్లో అయితే మీకు ఎట్లాంటి ఆలోచన ఉండకూడదు, అది మాత్రం నిజం. అందరూ సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయే సిద్ధం కూడా, సిద్ధం మీటింగ్ మన కావల్లో జరుగుతుంది. ఇప్పుడే ఒక మీటింగ్ నుంచి బయటకు వస్తూ ఉన్నాను. ప్రజలందరూ పంచాయతీ వారీగా మాకెక్కువ బస్సులు ఇని, మాకెక్కువ బస్సులు అని అని చెప్పి కోరుకుంటున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎన్ని అబద్ధాలు రాసినా కానీ జరగబోయేది మాత్రం వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జూన్ నాలుగో తర్వాత ఏదో ఒక మంచి రోజు ఫిక్స్ చేసుకొని జగన్ అనే నేను అని మాట మళ్ళీ చెప్తారు సీఎంగా. తప్పకుండా చెప్తారు.